Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో గ్రామ సర్పంచ్ ఆకారం బాలరాజు, ఉప సర్పంచ్ సంతోష్ పాలకవర్గ సభ్యులతో కలిసి యువత కోసం వాలీబాల్ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పంచాయతీ కార్యదర్శి శ్రీకాంత్ గౌడ్ హాజరై వారితో కలిసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్లు క్రీడాకారులతో కలిసి కొద్దిసేపు వాలీబాల్ ఆడి వారిని ఉత్సాహపరిచారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతిరోజు వివిధ పనుల నిమిత్తం ఇతర గ్రామాలు, పట్టణాల్లో బిజీగా ఉండే యువత స్వగ్రామానికి వస్తారని వారు తెలిపారు. గ్రామానికి వచ్చే యువతను ప్రోత్సహించి ఒకే వేదికపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో పాలకవర్గం ఈ క్రీడా పోటీల నిర్వహణకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. క్రీడల ద్వారా యువతలో శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసం పెరగడమే కాకుండా మానవీయ విలువలు కూడా అభివృద్ధి చెందుతాయని వారు పేర్కొన్నారు. మర్పడగ గ్రామ యువత స్నేహభావంతో వాలీబాల్ క్రీడల్లో పాల్గొని క్రీడా స్ఫూర్తిని చాటాలని సూచించారు. ఈ పోటీల్లో విజయం సాధించిన క్రీడాకారులకు నగదు బహుమతులు అందజేస్తామని వారు తెలిపారు.
గ్రామ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందుకు ముందుగా మన యువత, మర్పడగ యువతకి వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఈ టోర్నమెంట్లో మన ఎక్కడెక్కడనో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ, వేరే వేరే ఉన్న ఊర్లలో కానీ యువత, మన విలేజ్కి సంబంధించిన యువత వచ్చారు కాబట్టి మర్పడకు సంబంధించిన యువతకు వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ ప్రైజ్ 5,000, సెకండ్ ప్రైజ్ 3,000 పెట్టడం జరిగింది. ఇందుకు మూలంగా 6 టీములు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరు గెలిచినా ఓడినా బాధపడకుండా విజయవంతంగా ముందుకు పోవాలి.
ఓడినా గెలిచినా ఇదే స్ఫూర్తితో ఉండాలి. అందరూ మనం ఒక కట్టు మీద ఉండాలి. ఎవరు గెలిచినా ఫస్ట్ ప్రైజు 5,000, సెకండ్ ప్రైజ్ 3,000. ఎవరు గెలిచినా కోపాలు తాపాలు పెట్టుకోవద్దు. అందరం కలిసి కట్టుగా పనిచేసుకుందాం. ఎక్కడెక్కడ ఉన్న పండుగ సందర్భంగా అందరూ మన మర్పడ గ్రామంకి వచ్చారు. అందరూ కలిసి వాలీబాల్ ఆడారు కాబట్టి మేము ఫస్ట్ ప్రైజ్ 5,000, సెకండ్ ప్రైజ్ 3,000 పెట్టాము. ఏ విధంగా అయినా కోపాలు తాపాలు లేకుండా ఒకటి మీద అందరూ ఆడాలని కోరుతున్నాము.